ఏమిటో పాపం, ఘోరం జరిగిపోయింది పాపం. ఏ ఊరి బిడ్డ.
ఎవరి అమ్మాయి?
ఎవరో తెలియదు, పాము కరిచి చచ్చిపోయింది.
పొద్దుటి నుంచి ఇక్కడే పడింది. తలా కాస్త చందాలేసి దానం చేద్దాం అనుకుంటున్నాం.
ఆ పని చేయొద్దు, నేను వెళ్ళి పోలీస్ రిపోర్ట్ ఇస్తాను.
అట్టగేనండి.
అంతవరకు ఇలాగే ఉంచండి.
Hello
Hello, police station, inspector Mohan గారు ఉన్నారా?
లేరు. What you want? నేను డిఎస్పీని మాట్లాడుతున్నాను.
Good morning sir. ఊరు బయట తుప్పల్లో ఒక గుర్తు తెలియని ఆడపిల్ల శవం పడి ఉంది. అక్కడున్న జనమంతా పాము కరిచి చనిపోయిందని నిర్ణయించి తగలబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
పాము గరిచిన దానికి పోలీసులు చేంజ్ చేస్తారయ్యా.
అది కేవలం పాము కాటు కాదు సార్, అందులో ఏదో మోసం ఉంది. మీరు కల్పించుకుని పోస్ట్ మార్టం చేయిస్తే అసలు విషయం బయటపడుతుంది. అయినా దానికి మీ అబ్జెక్షన్ ఏమిటి?
ఇంతకు మీరెవరు?
నా పేరు గోపి, మోహన్ ఫ్రెండ్ని.
ఐసి, ఇప్పుడే పంపిస్తున్నాను. స్పాట్ ఎక్కడ?
కొత్తపేట చెరువు పక్కన.
సరే, పంపిస్తున్నాను. మోహన్, కొత్తపేట చెరువు పక్కన ఎవరిదో దిక్కులేని శవం పడిందట. ఆ సంగతి ఏమిటో చూడు. ఎవరో మీ ఫ్రెండ్ ఫోన్ చేశాడు, గోపీట.
Yes sir. Gopi,
Mohan,
ఏది శవం ఎక్కడ?
ఇంకెక్కడ శవం? ఒట్టి బ్రూట్స్. అనాథ ప్రేతాన్ని తగలబెట్టడమే తమ ధర్మం అనుకుంటారు కానీ దాని వెనుక ఉన్న అధర్మాన్ని గురించి ఆలోచించరు. దహనానికి శ్మశానానికి తీసుకెళ్ళి ఉంటారు. మనం వెళ్ళి ఆపాలి. Let's go.
అలాగే. We are too late.
Good morning inspector.
Good morning. ఎవరు మీరు?
Gagan Mahal managing trustee గారు అన్న కొడుకుని, ఆ హోటల్ మేనేజర్ని. నా పేరు కిషోర్ అంటారు.
ఓహో,
ఈ అనాథ శవాన్ని దహనం చేయించడానికి వచ్చారా ఇక్కడికి?
లేదు, మా నాన్నగారి సమాధి మీద పూలుంచడానికి వచ్చాను. వారు ఈరోజు చనిపోయిన రోజు.
అలాగా.
మీ నాన్నగారు మా చిన్నాన్నగారు చిన్నాటి స్నేహితులు.
Is it?
శవాన్ని తగలబెట్టింది ఎవరు?
ఏమో, నాకు అదంతా తెలీదు.
నువ్వు కాదు.
ఇక్కడే ఉండు, నేను రమ్మన్నప్పుడు రా.
చాలా thanks sir, సమయానికి వచ్చి కాపాడారు.
చాలా thanks sir. పిశాచిలాగున్నావు, పారిపో, లేస్తే తంతాడు. Come on come on come on.
అమ్మా అమ్మా.
ఏమ్మా?
మావయ్య వాళ్ళు లేరమ్మా.
అదే నాకు అర్థం కావడం లేదు. ఎప్పుడు పోతారో ఎప్పుడు వస్తారో, ఎక్కడెక్కడ తిరుగుతున్నారో, వట్టి పిచ్చి సన్యాసులు అయిపోయారు. ఏమిటా నవ్వు నువ్వును? నా తమ్ముళ్ళు పాడైపోయారని నేను బాధపడుతుంటాను.
నువ్వలా అనుకుంటున్నావు గానీ మావయ్య వాళ్ళు చాలా తెలివైన వాళ్ళమ్మా.
చాలు, వాళ్ళ తెలివితేటలకి నువ్వు నేను సంతోషించవలసిందే. సరే, నేను బయటికి వెళ్తున్నాను, సాయంత్రం వరకు రాను.
ఎక్కడికి వెళ్తున్నావమ్మా?
ఇక్కడికి 20 మైళ్ళ దూరంలో ఒక స్వాములు వారు ఆశ్రమం కట్టుకుని ఉన్నారట. ఆయన ప్రశ్నలు చెబుతున్నారట. నీ పెళ్లి విషయం అడిగి తెలుసుకోవాలని వెళుతున్నాను. నేను వచ్చేంత వరకు ఎక్కడికి వెళ్ళకూడదు.
సరే అమ్మా.
డ్రైవర్, కారు తీ.
లవ్వు తెలీదు, పాడు తెలీదు, పెళ్ళి పెళ్ళి. ఎవరు మావయ్య ఇతను?
నీ ప్రియుడు.
నీ లవర్, నీ లవర్. పండుకో చిట్టి బాబు.
అసలు ఏం చేసి తీసుకొచ్చారు?
ఇదిగో వెనక నుంచి వెళ్ళి ఇటుకాయ తీసుకుని మెడ మీద కొట్టాం, పడిపోయాడు, పట్టుకొచ్చాం.
ఎంత పని చేశారు మావయ్య మీరు?
వెనక నుంచి కాకపోతే ముందు నుంచి వెళితే దొరుకుతాడా? కిలాడి నెంబర్ 1.
రే, నువ్వు నీళ్లు తీసుకొచ్చి మొహం మీద కొట్టు, నువ్వు సేవలు చేస్తూ ఉండు, నేను వెళ్ళి పౌరోహితుని తీసుకొస్తాను, వెంటనే మీ ఇద్దరికి పెళ్లి జరిపించేస్తాను.
పెళ్ళా? అమ్మకు తెలిస్తే?
పెళ్ళాక తెలిస్తే ఏం చేస్తుంది? ఆశీర్వదిస్తుంది. అయినా రోజు వీటితో మేము పడలేమమ్మా, ఇవాళ పెళ్లి చేసేసుకోముడు.
ఒరే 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 ఒరే, ఆగరా, ఆగు. ఇదిగో అమ్మడు ఐస్వాట్, మహాను కొట్టు. మేము వెళ్ళి పట్టుబట్టలు మంగళసూత్రాలు తీసుకొస్తాం. నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు, పారిపోతాడు దొంగ.
తొందరగా వచ్చేయండి.
ఎక్స్ప్రెస్ లాగా ఎప్పుడే వచ్చేస్తాం.
సారీ డార్లింగ్, మా మావయ్యలకి బొత్తిగా మర్యాద తెలీదు, నువ్వేమనుకోకే.
సారీ డార్లింగ్, నేను పైకి చేస్తుండగా స్పృహ తప్పిపోయాను. వాడనుకుని నీ మీద చేసుకున్నాను. అవును, అసలు నేను ఇక్కడికి ఎలా వచ్చాను?
మా మావయ్యలు నా కోసం వెతికి వెతికి మిమ్మల్ని తీసుకొచ్చారు.
చంపేశారు. ఎవరా మామయ్యలు?
బిందు ప్లస్ మందు.
ఏమిటి హడావిడంతా?
పెళ్ళయ్యా నీకు విజయకు పెళ్లి చేసేసుకో.
పెళ్ళా? ఇదెక్కడ మేళమయ్యా?
రాజమండ్రి మేళం బాబు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రావాలి.
ఎక్కడో చూసినట్టుంది, ఎవడో గుర్తు రావటం లేదు. ఇన్స్పెక్టర్తో వచ్చాడు, తాను ఒక ఇన్స్పెక్టర్లా మాట్లాడుతున్నాడు. అయినా నువ్వు వదిలేసి వచ్చావు. ఎంత ఫూలిష్నెస్.
సారీ బాబాయ్.
సారీ సారీ అని ఇప్పుడు సరిపెట్టుకుంటే చివరకు మిగిలేది మనకదే. It's all right Kishore, ముందు వాడెవడో తెలుసుకో.
బాస్, కిషోర్ బాబు చెప్పేవాడు సామాన్యుడు కాదు, వాడెవడో సిఐడి.
సిఐడియా? వాడు నీకెలా తెలుసురా?
ఆనాడు బాబు గారు వల్ల చనిపోయిన అమ్మాయిని ఊరేగింపుతో తీసుకెళ్తుంటే నాకు డాష్ కొట్టి నా వెంట పడ్డాడని చెప్పానే, వాడే వీడు బాస్. ఈ రోజు పూర్తిగా నేను దొరికిపోయిన సమయంలో విజయ్ గారి మేనమామలు వచ్చి అతన్ని తీసుకువెళ్లారు బాస్.
మేనమామలకి వాడికి ఏంటి సంబంధం? వాడిని ఎక్కడికి తీసుకెళ్ళి ఉంటారు? వాడు బలరాం వెంట ఎందుకు పడుతున్నాడు? అసలు వాడెవడు? ఈ ప్రశ్నలకి సమాధానం వెంటనే కావాలి.
ఓకే బాబాయ్, ఇక నుంచి ఆ ప్రయత్నం మీదే ఉంటాను. బలరాం, నిన్నిక వాడు వెంటాడాడు. వాడి బెడద నీకు లేకుండా చేస్తాను. Okay?
Thank you sir, thank you.
<laughs> బాబాయ్, మళ్ళీ వాడు కనిపిస్తే వాడి గతి ఇంతే.
Keep it up my boy.
Madam, madam,
పెద్దమ్మ గారు బజార్ వెళ్ళారు, చిన్నమ్మ గారు పైన ఉన్నారు. కూర్చోండి బాబు. విజయ, విజయ,
మీరెవరు?
నేను విజయ్ ఫ్రెండ్. విజయ్ ఇంట్లో లేదా?
పైన ఉంది.
విజయ, విజయ,
ఏమిటో దాచిపెడుతున్నావు? అవి ఏం లేదు.
నా దగ్గర నీ నాటకం ఏది చూపిస్తావా లేదా?
అరే మా అన్నయ్య. మీ అన్నయ్య?
అవును విజయ, సత్యంగా చెప్తున్నాను, ఈ స్కెచ్ మా అన్నయ్యదే. ఇక్కడుందేమిటి?
ఏమని చెప్పను సరోజా, ఆ రోజు నా గదిలోకి దూకాడని చెప్పానే, అతనే ఇతను. మీ అన్నయ్యని ముందే తెలుసుంటే ఈ నగచాట్లు పడాల్సిన అవసరం ఉండేదే కాదు. ఎన్ని నగచాట్లు పడ్డావే? ఎందుకు అడుగుతావులే, నేను మా మావయ్యలో కలిసి వెతికి వెతికి పట్టుకోవడం, ఆయనేమో మా కళ్ళు కప్పి పారిపోవడం. దాగుడు మూతలతోనే సరిపోయింది మా ప్రేమ. అయినా నాకు తెలియకడుగుతాను, మీ అన్నయ్య భీష్ముడికి తమ్ముడా?
అదేమిటి విజయ?
లేకపోతే పెళ్ళంటే పారిపోతాడే మీస ఉన్న మగాడు. నీకు తెలియదు విజయ, మా అన్నయ్య అందరిలాంటి వాడు కాడు. ఆశయం కోసం ప్రాకులాడేవాడు, కానీ అనుభవం కోసం ఆరాటపడేవాడు కాడు. మనసులో ఏదో సాధించాలని పట్టుపట్టాడు. అది సాధించే వరకు తన గురించి ఆలోచించడు. అదేదో నాకు క్లియర్గా చెప్పొచ్చుగా. నిజానికి మా అన్నయ్య తానెందుకు తిండి తిప్పలు లేకుండా రాత్రింపవళ్ళు తిరుగుతున్నాడో మాకే తెలీదు. ఇప్పుడు తెలిసిందిగా అడ్రస్. నేరుగా మీ ఇంటికొచ్చి నిలేసి అడుగుతాను. నిజం ఎందుకు చెప్పడం నేను చూస్తాను. అదేదో ఇప్పుడే తెలుసుకుందుగాని రారాదు మా ఇంటికి వెళదాం. మా అమ్మ షాపింగ్కి వెళ్ళింది, వచ్చాక సాయంత్రం మీ ఇంటికి వస్తాను. సరే, నేను వెళ్ళొస్తాను.
మేడం, లిఫ్ట్ కావాలా?
No thanks.
ఇంటికైనా సరోజా?
అవును.
రా, నేను డ్రాప్ చేస్తాను.
బాబాయ్, బాబాయ్.
What happen my boy?
ఏం లేదు బాబాయ్, మేనమామలు మనం అనుమానించిన ఎందుకు పట్టుకెళ్ళారో అర్థమైంది. ఎస్ఐ మోహన్ వెంట అతను తిరుగుతున్నాడో కూడా తెలిసిపోయింది.
ఎట్లా చెప్పు చెప్పు.
వాడిని విజయ్ ప్రేమిస్తుంది. వాడి చెల్లెలు సరోజ విజయ్ క్లాస్మేట్. అందుకే ఆ రోజు వాడు ఎస్ఐతో వచ్చాడు.
అయినా వాడు సిఐడి కాడని మనం సరిపెట్టుకోకూడదు. విజయవాడిని ప్రేమిస్తుంది. కొంపదీసి వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారంటే మన ప్లాన్ అంతా తారుమారైపోతుంది. అందుకనే ముందుగా మనం వాడిని ఫినిష్ చేయాలి. విజయ్కి సరోజాకి మోహన్కి మధ్య కనెక్షన్స్ కట్ చేయాలి. Understand my dear boy?
Okay బాబాయ్.